మాయావస్త్రం మంత్రి సలహా పార్ట్ 1. అమరావతి నగరాన్ని చంద్రసేనుడు అనే రాజు పరిపాలన చేస్తూ పలు రకాల వింత వస్త్రాలను సేకరించి ధరించేవాడు. ఒకరోజు కొలువు తీరి ఉండగా ఇరువురు వ్యక్తులు రాజ్యసభలో ప్రవేశించి, ప్రభువులకు అభినందనలు. మా పేర్లు రామలక్ష్మణులు. నేత పనిలో మమ్ము మించిన వారు లేరు. దేవగురుముఖంగా అభ్యసించిన విద్యను తొలిసారిగా నేతనేసి ఆ వస్త్రం తమకే ఇవ్వాలి అని మీ కొలువుకే నేరుగా వచ్చాం అన్నారు. చాలా సంతోషం. ఆ మాయా వస్త్రం నాకే ఇవ్వాలన్న మీ నిర్ణయం అభినందనీయం. మీకు ఎంత ధనం కావాలో తీసుకోండి. ఆ మాయా వస్త్రం విశిష్టత ఏమిటో కాస్త వివరించండి అన్నారు రాజుగారు. ప్రభు, ఈ వస్త్రం తయారీకి 2 సంవత్సరాల కాలం పడుతుంది కానీ అంటూ ఆగిపోయారు రామలక్ష్మణుడు. ఏమిటి ఆగిపోయారు, ధనం గురించా అన్నారు రాజుగారు. కాదు మహారాజా, ఈ వస్త్రం తయారు చేసిన వాళ్లకు ఇంకా పుణ్యాత్ములకు మాత్రమే కనిపిస్తుంది, పాపాత్ముల కంటికి అసలు కనిపించనే కనిపించదు అన్నారు రామలక్ష్మణుడు. రాజుగారు తయారు చేయండి, మీకు కావలసినవి మేము ఏర్పాటు చేస్తామంటారు.